బావా సంతోషమే కదా, సంతోషమే కదా బావా. ఇప్పుడు చెప్పు, నీ వచ్చిన పని తెలిపి. ఓ బావా, నీ వచ్చిన పని తెలిపి ముదావహుడవు కమ్ము నాకు. అఖిలావళి బాలావళి మౌళిమణి సంభావిత చరణుడవు నీవు వచ్చుట సరే.
ఇతడు సంభావించు రీతి ఒక విధముగాను, మమ్ము గౌరవించు వైఖరి మరి ఒక తెరంగునను కనపడుచున్నాడు. కానిమ్ము లోకాచారముగాన నే వచ్చిన పనిని తెలిపెదను. బావా యదుకుల భూషణ,
బావా
నే వచ్చిన పని ఏమందురా?
ఏమందువు?
కౌరవ పాండవుల్ పెనగు కాలము చేరువయ్య మాకును అవ్వారికి కూడా ఎక్కుడగు బంధు సముద్రుడవీవుగాన నీ చేరిక మాకు ఇరువురకు సేమము గూర్చడి దౌట సాయము కోరగ ఏము తెంచితివి.
బావా బావా
సాయము కోరగ ఏము తెంచితిమి. గోపకులైక శిరో విభూషణ ఇరువురకు సముడవగు నిన్ను.
బావా బావా
ఇరువురకు సముడవగు నిన్ను అరసితినే ప్రప్రథమమునందు అటుగానన్ సరసిజలోచన మాకున్ కరమనుకూలుడవు గమ్ము కయ్యము నెడల్.
కురుకంఠీరవ, ఓ కురుకంఠీరవ, నీవు చెప్పినది మిగిలి యుక్తి యుక్తముగానే ఉన్నది. సర్వ విధముల బావా, సర్వ విధముల మీ ఇరువురకు సాయము చేయుటకు వాడనే. కానీ ముందు వెనుకల గూర్చి కొంచెం విచారించుకో బావా. ముందుగా వచ్చి తీవు
యథార్థమే కదా బాబా?
యథార్థమే, ఎవ్వరు కాదని వారు ఎవరు లేరు బావా. ముందుగా వచ్చితీవు మును ముందుగా బావా, మును ముందుగా అర్జును నేను చూచి
ముందు ముందుగా పాండవ పక్షపాతి.
బావా. బంధుకులల్ల అంశమది భాయక నిల్చే సఖాయము నా సఖాయము ఇరువురు చందుట పాడి మీకు నై చేసద సైన్య విభాగము అందు మీకును మీకును తగుదానికై కొనుడు. ఇందులో ఒక విశేషం కలదు బావా.
ఏమది బావా?
ఏమంటివా? కోరుట కోరుట
కోరుట
కోరుట బాలుని కొప్పుమున్నదన్
కపటి.
బావా.
ఇతడేదో కుయుక్తి బన్నినను నాకును కొంత సాయము చేయక తీరినది కాదు. ఆ నాకంతే చాలు. నాకు గదాగురుండు భువనస్తవనీయ పరాక్రముండు సుశ్లోకుడు అమాయకుండు రిపులోక భయంకరుడు అస్మదర్థ సంధోకుచలుండు ఉదార గుణధాముడు శ్రీ బలరామదేవుడు ఈ పోకలవాడు కాడు వృధ ఉత్సడు మెచ్చడ తండు పార్థునన్. వాసుదేవ
బావా,
నీ ఇచ్చ వచ్చినట్లే కాదు.
నా ఇష్టం వచ్చినట్లే కాని మిమ్మల్ని.
ఆ
సరే సరే ధనంజయ, నీ అభిప్రాయం ఏమయ్యా?
బావా, సకల ధర్మ స్వరూపులు మీకు వర్లు చెప్పవలసిన దేవుడును బావా.
బావా, నీ యావచ్చక్తిని పాటుపడి అర్జునుని కింద భాగము కల్పించడే గాక కోరుకునటలో కూడా మొదట అతనికి అవకాశం ఇచ్చి బావా ధనంజయ, నీ అభిప్రాయమేమని అడుగుతున్నావు. ఇంతకంటే ఎవరి అభిప్రాయమైన నువ్వు ఎట్లుండడి అని
దుర్యోధన, అట్లు కాదయ్యా, నీవు స్వతంత్రుడవు.
బాబా, ఎన్ని నాళ్ళకొక్క యథార్థము పలికితివి. ఆ మేము స్వతంత్రమే కాదని వారెవ్వరు.
కాదని వారు ఎవరున్నారు బావా? ఎవరూ లేరు బావా. ఈతడు సేవకుండు, అగ్రజుని చెప్పు చేతలకు లోనై వచ్చించెడి సేవకుండు, అందులకై వేరుగా అడుగవలసి వచ్చే. ఇప్పుడు మనం ఈతని నడుకకై భాగం ఏర్పరచి కోరుకొమ్మన ఏదో ఒక విధమున తన కుంబోలు తెరంగను గైకొను చనిన మీదట అయ్యది ధర్మజునికి నచ్చనేటలా బావా, అయ్యది ధర్మజునికి నచ్చనేటలా అవ్వ వాసుదేవుడు బంధువుడయ్యను మమ్ము వంచించే అని అనవచ్చును. అట్టి ఎడ ముమ్మాటికి మీ తమ్మునికి చెప్పి చేసి తిని ప్రత్యుత్తరం ఇచ్చి అవకాశం ఉంచుకొనుటకై ఇట్లు చేయవలసి వచ్చిన బావా. ప్రకృతం విచారించింది. అన్ని ఎడలను నాకు చీటైన వారు కోపకులు పదివేవు రకుంతమనులు గలరు, నారాయణాఖ్య చల్లలను వారు. వారలొక్క వైపు నేనొక్కండ ఒక్క వైపు, మరియును యుద్ధమనురింతురు వారలు. అబద్ధమెందులకు నే పరమాత్ముడనై యుద్ధము త్రోవ పోవక బావా, ఏదో ఏదో బుద్ధికి తోచిన సకాయమును కొనరింతు బావలారా.
అవురా, కృష్ణుడు ఎంత మోసము చేయుచున్నాడు. సేననంతయు అర్జునునికి దలచి ఈ పన్నిక పన్నినాడు. ఎంత వెర్రివాడైనను ఈ పట్టున తన్ను కోరుకున్న ఆయుధము పట్టడట అని చేయండట. కంచి గరుడ సేవ ఇతని చేయే యుపకృతి యుద్ధార్థికి నేయడనవు. ఇట్టివానిని ఎవ్వందుదును ఆయుధము పట్టడట అని చేయండట.
అయినను పరమాప్తుండకు శ్రీకృష్ణుని విడిచి అర్జునుండి ఇతరమునపేక్షించునా? అట్లపేక్షించని ఎడల కృష్ణుని కపటోపాయమెల్లా మనకే ఉపకరించుగా.
బావా కోరుకుని వచ్చునా?
బావా ఆ తొందరేలనయ్యా, కోరుకునవచ్చును. నేను చెప్పిన మాటలు తుట్ట తుది వరకు వింటివి కాదు.
ఏమది బావా?
మరలా చెప్పుచున్నాను, సావధానముగా ఆకర్ణింపుము. ఆయుధముంధరింప.
బావా
బావా
ఇది ప్రమాణ వాక్యమే కదా?
ముమ్మాటికి ప్రమాణ వాక్యమే బావా. ఏం బావా ఆడి తప్పదు నన్ను తలంచుతుంటివా?
ఏమో మాయల మారివి కదా,
నేనా? అది ఎట్లుండును బావా మాయల మారి?
అది లోక విదితమే.
లోక విదితమేనా? అర్జున, నే ఆయుధముంధరింప అని కగ్గముగా నొక పట్ల ఊరకే సాయము చేయువాడా. బావా తెలుచలు నన్ను పిమ్మట ఎగ్గులాడిన దోయి యొగ్గుడు నిజము తొలుత వచితి మోవి కొమ్ము నీకే అది ఇష్టమా? అర్జున, కోరి కొమ్ము నీకే అది ఇష్టమో? కడమ కడమ ఈ తని పాలదు పాండునందనా.
బావా ఇదిగో కోరుకొనుచున్నాడు. నందకుమార యుద్ధమున నారథమందు వహింపుమయ్యా, మధ్యందిన భానుమండల విధంబున నీదగు కల్మి చేసి నా చందన మొప్పుగాక రిపు సంతతి తేజము తప్పుగాక నీవెందును ఆయుధము దరి వేగమే గమ్ముదుగాక
రథమురందెన్ని చిత్రంపు ప్రతిమలుండవు. సర్వ విధముల కృష్ణుని కపటోపాయమెల్ల మనకే ఉపకృతి. రథమునందెన్ని చిత్రంపు ప్రతిమలుండవు. అందు శివుడును విష్ణువు అజుడును ఎల్ల దేవతలు నుండవచ్చు. కృష్ణుడు అర్జున చందన విభూషయగునుగాక. బావా
బావా ఏమి బావా?
పరిశేష న్యాయమున బావా పరిశేష న్యాయమున తక్కిన దానినే నేను గైకుంటుని.
పరిశేషణ ఏమన్నా? సంతోషమేనా?
సంతసమునకి ఏమున్నది లే బావా, వచ్చినందుకు ఎంతో కొంత సాయము చేసితివి కదా, ఇకనే అరుగుదనా?
మంచిది. ఎవరచ్చట రారాజు నువ్వు దారి చూపించుము
బావా
బావా.
మా పితృదేవులు అంధులైనను మేము అంధులము కాము, వచ్చిన మార్గమునే వెడలేదు.
సరి సరి,
ఇక మీరు సైనికుడు.
అలాగుని అలాగుని.